ఈరోజు వంట బీరకాయ తొక్కలతోటి నువ్వులేసి పచ్చడి అన్నమాట. భలే ఉంటుంది, ఇలా చేసి చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పుడు నువ్వులు, ముందు బుల్లి కప్పుడు నువ్వులు, ఓ స్పూన్ జీలకర్ర, నాలుగు వెల్లుల్లిపాయ రేకలు, ఒక ఆరు ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ వేసి ఏపి ఇలా తీసేసుకోవాలన్నమాట. తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసేసుకుని కొంచెం ఆయిల్ వేసి ఏగనిచ్చి, ఈ ముందు ఎండుమిరపకాయలు వేగలేదు నువ్వుల్లో వేస్తే, ఇలా వేపితే బాగా వేగుతాయని ఇందులో వేసేసాను. కొంచెం కొత్తిమీర వేసేయండి. తర్వాత బీరకాయ తొక్కలు వేసేసి బాగా మగ్గనివ్వాలి. బీరకాయ తొక్కలు ఉడికేదాకా ఏగేదాకా మగ్గనిచ్చేయండి. మగ్గనిచ్చి తీసేయండి, అంతే. ఈ పదార్థాలన్నీ మిక్సీ జార్లో వేసేసి కొంచెం ఉప్పు వేసి కొంచెం చింతకాయ తొక్కేసి పచ్చడి చేసి చూడండి, అదిరిపోతుంది. చింతకాయ తొక్కులో ఉప్పు ఉంటుంది, అందుకని అన్నంలో వేసుకున్నంత ఉప్పు మాత్రమే వేసాను. ఇంతే. నచ్చిందా? నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, భలే ఉంటుంది.